Rowdy sheeter rupee, KT road Chota blade, ఇంకా యశ్వంత్, నాని, జగ్గా వీళ్ళందరూ నన్ను తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి రూమ్లో పెట్టి 1.5 రోజు కొట్టారు. ఈ వంతన కత్తులు తీసుకొని ఇటంతా పొడి చేసేసారు సార్. నొప్పులు తీసుకొని కొట్టారు.
ఫ్రెండ్స్, ఇమాజిన్ చేయండి, కొందరు ఒక కార్ బుక్ చేసుకొని ఆ కార్ లోపల ఒక వ్యక్తిని తీసుకువెళ్ళి అక్కడ హాకీతో, రాడ్స్తో అతని పైన దాడి చేసి అరుస్తాడేమో అనే ఆ భయంతో అతని నోటిలో అండర్వేర్ గుచ్చి అతనికి ఇష్టమున్న ప్రకారంగా కొడితే ఎలా ఉంటుంది?
నొప్పులు తీసుకొని కొట్టి నన్ను 1.5 రోజు పెట్టుకున్నారు సార్. తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వాళ్ళు వీళ్ళని వదిలేసి వాళ్ళని వదిలేసి నీకు డబ్బులు ఇస్తాము అట్లంతా చెప్తున్నారు. ఆ ఇద్దరు పేర్లు వదిలేయమని చెప్తున్నారు సార్. నాకు ఏ న్యాయం జరగలేదు సార్.
Tirupati లో జేమ్స్ అనే ఒక అబ్బాయి, ఇంజనీరింగ్ స్టూడెంట్, అతనితో జరిగిందండి. News చదువుతూ ఉంటే నిజంగా గూస్ బంప్స్ వస్తున్నాయి. ఒక మనిషి ఎంత దిగజారిపోతాడా? ఒక మనిషి ఒక వ్యక్తిని కొట్టడానికి, తన కక్షను తీర్చడానికి ఒక కుల పిచ్చి, ఒక మత పిచ్చి ఉన్నవాడు ఇంత దారుణమైన పనులు చేస్తాడా అనే దాని గురించి మనం ఒకవేళ ఆలోచిస్తే, they crossed all the limits.
హాస్పిటల్లో చికిత్స పొందుతున్న దళిత విద్యార్థి జేమ్స్ను ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పరామర్శించారు. జేమ్స్ ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. దళిత విద్యార్థి అని చూడకుండా అత్యంత దారుణంగా జేమ్స్ను గాయపరచడం దుర్మార్గం అన్నారు.
కంప్లీట్గా లిమిట్ క్రాస్ అయిపోయి, హద్దు దాటిపోయి, ఎవడు ఏం చేస్తాడు, మేము అగ్రకులము ఒక భావనతో ఒక వ్యక్తి పైన దాడి.
గుండెల మీద చేతులు వేసుకొని చెప్పండి, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ, ముఖ్యమంత్రులు కానీ పోలీసులకు గౌరవిస్తారా? మీ వ్యవస్థకు గౌరవిస్తారా? మిమ్మల్ని గౌరవించేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలే. కమ్మారెడ్డి వెలమలు కూడా మిమ్మల్ని గౌరవించరు. కమ్మారెడ్డి వెలమలు కూడా పోలీసుల్ని గౌరవించరు. ఏం చేసుకోగలుగుతారా మీరు, మా వాళ్ళు ఉన్నారని కానీ అంటారు. నిజంగా మిమ్మల్ని అధికారులుగా గౌరవించేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలే. అలాంటి ప్రజలు ఇవాళ అలాంటి ప్రజల నోట్లో మూత్రం పోస్తున్నారు, అలాంటి ప్రజల నోట్లో అండర్వేర్లు కుక్కుతున్నారు, అలాంటి ప్రజల్ని హాకీ స్టిక్లను పట్టుకొని కొడుతున్నారు, అలాంటి ప్రజలను చంపుతున్నారు.
ఆ పాపము ఆ జేమ్స్ అనే అబ్బాయి పోలీస్ స్టేషన్లో పోయి తన కంప్లైంట్ ఇవ్వాలనుకున్నా హడావిడిలోనే కంప్లైంట్ తీసుకుంటున్నారు, పైగా ఒత్తిడి చేస్తున్నారు కొన్ని పేర్లను తీసివేయమని చెప్పి.
తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వాళ్ళు వీళ్ళని వదిలేసి వాళ్ళని వదిలేసి నీకు డబ్బులు ఇస్తాము అట్లంతా చెప్తున్నారు.
మా ఇద్దరు పేర్లు వదిలేయమని చెప్తున్నారు సార్. నాకు ఏ న్యాయం జరగలేదు సార్.
ఇది నేను చెప్తున్న మాట కాదు, ఇది సాక్షి News వచ్చిన ఒక News. అతన్ని చంపాలనే ప్లానింగ్తోనే ఈ పని చేశారు. కత్తితో గుచ్చడము, ఆ తలలో కొట్టడము, ఇదంతా కాకుండా అతని నోట్లో మూత్రం పోయడం ఏందండి? అంటే ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందా? దళితుడి నోటిలో టాయిలెట్ పోయడం అనేది ఎంత అవమానకరమో మీరు ఆలోచించండి. ఆ సాహసము ఆ చట్టగానికి ఎందుకు వచ్చిందో మీరు అర్థం చేసుకోండి. క్షమించాలి, నేను ఇలాంటి పదాలు వాడుతున్నాను, కానీ this is really ridiculous. దాడి చేశాడు, అతని పేరు యశ్వంత్ నాయుడు అనుకుంటాను. అతను ఈ జేమ్స్ అనే అబ్బాయి పైన అతన్ని కొట్టి అతన్ని ఒక లాడ్జ్లో తీసుకుపోయి మరీ కొట్టారంట. నేను పూర్తి వివరాలు తర్వాత చెప్తాను. నేను జస్ట్ కేవలము ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ చదువుతున్న కాలేజ్ ఎడ్యుకేషన్ నేర్చుకుంటున్న ఒక పిల్లలు, ఎడ్యుకేటెడ్ పిల్లలే ఇలాంటి చెత్తమైన పనులు చేస్తూ ఉంటే ఇంకా అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ ఎలాంటి పనులు చేయాలి మీరు ఇమాజిన్ చేయండి. వాళ్ళు బీటెక్ స్టూడెంట్స్ అంట. పిల్లలు చదువుకోవాల్సింది పోయి కులము మతం అని చెప్పుకుంటా అతని పైన దాడి చేసి జేమ్స్ నోట్లో అండర్వేర్ గుచ్చి అతని పైన కత్తితో కూడా దాడి చేశారని విన్నాను. తర్వాత అతని పైన మూత్రం పోయడం అనేది ఎంతవరకు న్యాయము? Tirupati పోలీస్ వీళ్ళ రోల్ ఏంటిదో అది కూడా నేను రాబోయే ఎపిసోడ్లో చెప్పబోతున్నాను. మీ అభిప్రాయం ఏంటిదో కామెంట్స్ ద్వారా తెలియజేయండి friends. God bless you all. Have a great day.